టేస్టీ యమ్మీ కుడుములు ఎలా చేయాలో చూపిస్తాను.
నేను ఇక్కడ అనప గింజలు తీసుకున్నాను. అనపకాయ ఎలా ఉంటుందో ఫోటో ఇస్తా చూడండి. వీటిని ఒక గిన్నెలోకి 1 కప్ వరకు తీసేసుకోవాలి. దాంట్లోనే 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని 50% మంచిగా ఉడకనివ్వాలి గింజల్ని. ఇక్కడ చూపిస్తున్న విధంగా గింజలు అనేటివి ఉడికిపోతే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లో ఒక 7-8 వరకు పచ్చిమిర్చి వేసేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలోకి 2 కప్పుల వరకు బియ్యం పిండిని వేసేసుకోవాలి. అలాగే మనం ఉడకపెట్టుకున్న గింజల్ని వేసేసుకోవాలి. అందులోనే పచ్చి కారం, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలాగా చేసేసుకొని దీంట్లో నుండి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్ బాలా చేసేసుకొని అరచేతి మధ్యలో ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేయండి. మనకు కుడుము షేప్ అనేది వస్తుంది. ఇలాగే అన్నింటినీ చేసుకొని పెట్టేసుకోండి. ఇలాంటి జల్లెడను తీసుకొని దాంట్లో కుడుములు పెట్టేసుకోండి. జల్లెడ అంటే ఇలా కొంచెం హోల్స్ ఉన్న గిన్నెలు అనమాట. వీటిలో కుడుములు పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని ఈ గిన్నెని దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని 30 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. 30 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి ఇలా చాక్తో చెక్ చేసుకోండి. నీట్గా వచ్చిందంటే కుడుములు అనేవి చక్కగా ఉడికిపోయినట్టే. వీటిని పక్కకు తీసేసుకోండి. ఈ కుడుముల్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా తీసేసుకుంటే మనకు జల్లెడకి అతుక్కోకుండా ఉంటాయి. కుడుములు అనేటివి చాలా చక్కగా వచ్చాయి కదా కుడుములు.
టేస్టీ టేస్టీగా యమ్మీగా కుడుములైతే రెడీ.